కల్కి two eight nine eight A D అంటూ తొమ్మిది వందల సంవత్సరాల ముందుకు తీసుకెళ్లి దర్శకుడు నాగశ్విన్ వండర్స్ క్రియేట్ చేస్తే, మహేష్ బాబు Rajamouli కాంబోలో తెరకెక్కబోయే cinema కోసం రెండు వందల సంవత్సరాలు వెనక్కి వెళ్లబోతున్నారు. ఈ cinema గురించి వాటికి సంబంధించిన ఫోటోషూట్లు, వాటి వివరాలు బయటికి లీక్ అవ్వకుండా చాలా జాగ్రత్త పడుతున్నా లీకైన కొన్ని కొన్ని విషయాలు చూస్తే మహేష్ బాబు ఫ్యాన్స్కి పూనకాలు వచ్చేస్తున్నాయి. అలాగే ఇది పాన్ వరల్డ్ మూవీగా చిత్రీకరిస్తున్నారు jakkana. వర్క్షాప్స్, ఆడిషన్స్ క్రమం తప్పకుండా జరుగుతున్నాయి. స్క్రిప్ట్ దాదాపు లాక్ చేసేశారు. మహేష్ బాబు మీద రెండు ఫోటోషూట్స్ జరిగినా వాటి తాలూకు లీక్స్ వివరాలు ఏ రూపంలోనూ బయటకు రాకుండా పూర్తి స్థాయిలో jakkana టీం జాగ్రత్త పడుతోంది. ఈ cinema అడవి నేపథ్యంలో జరిగే సంగతని రచయిత విజయేంద్ర ప్రసాద్ ఎప్పుడో బయటపెట్టారు. తాజా సమాచారం ప్రకారం ఇది పద్దెనిమిది వందల సంవత్సరాల కాలంలో జరిగే పీరియాడిక్ డ్రామాగా వినిపిస్తోంది. అదే జరిగితే పొడిగాటి జుట్టుతో మహేష్ బాబు లుక్స్ ఎలా ఉంటాయో అని సోషల్ మీడియాలో పెద్ద రచ్చే నడుస్తోంది. ఫ్యాన్స్ తమ ఊహలకు అందినట్లుగా కొత్త కొత్త లుక్స్ ను డిజైన్ చేసుకుంటూ వాటిని సోషల్ మీడియా మాధ్యమాల్లో పోస్ట్ చేసి మరీ మురిసిపోతున్నారు. ఈ సినిమాకి సంబంధించి Rajamouli అప్పటి వాతావరణాన్ని ప్రతిబింబించేలా ప్రత్యేక సెట్లు, గిరిజన జాతికి సంబంధించి లుక్స్ అన్నీ సూక్ష్మస్థాయిలో జాగ్రత్త తీసుకుని డిజైన్ చేస్తున్నారట. మూడు వందల మందికి పైగా ఆర్టిస్టులను ఇప్పటికే సెలెక్ట్ చేసేశారు. మహేష్ ఇప్పటికే పొడవాటి జుట్టుని పెంచడంతో, గుబురు గెడ్డంతో తనను తాను మార్చుకోవటం చూశాం. ఇదంతా ఫైనల్ కావడానికి కనీసం ఇంకో మూడు నెలలు సమయం పట్టేలా ఉంది. జనవరిలో లాంచ్ చేసేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. ప్రొడక్షన్కు రెండు సంవత్సరాలు, ఆపై నిర్మాణాంతర కార్యక్రమాలు, ప్రమోషన్లకు మరో ఆరేడు నెలలు, మొత్తం కలిపి ఓ మూడేళ్లు ఈ ప్రాజెక్టు కోసం వదులుకోవాల్సి ఉంటుందని jakkana ముందే చెప్పినట్లు వినికిడి. ఆస్కార్ విజేత కీరవాణి ఈ సినిమాకు సంగీతం అందిస్తుండగా ఆయనతో కూడా సిట్టింగ్స్ త్వరలో మొదలు పెట్టబోతున్నట్లు టీం తెలిపింది. సంవత్సరానికి ఒక cinema తీసే మహేష్ బాబు jakkana Rajamouli కి పూర్తిగా సహకరిస్తున్నాడు. మూడు నుంచి నాలుగు సంవత్సరాలు లేటైనా సరే మహేష్ ఓకే అనేశాడు. ఆయన అంగీకారం వచ్చాకే అడుగులు ముందుకు పడ్డాయి. ఈ cinema మహేష్ బాబు కెరియర్లో ఒక మైలురాయి అవుతుందని ఎటువంటి సందేహం లేదు. అయితే వయసు పెరుగుతున్న కొద్దీ మహేష్ బాబు అన్న గ్లామర్ రోజురోజుకీ పెరుగుతుంది అంటారు ఆయన అభిమానులు. అది నిజమే. ఈ cinema విడుదలైన తర్వాత మహేష్ రేంజ్ పాన్ వరల్డ్ స్థాయికి వెళుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. జక్కన్నతో ప్రాజెక్టు తర్వాత మహేష్ తీయబోయే తదుపరి చిత్రం హాలీవుడ్ చిత్రం కావాలని కోరుకుందాం. దీనిపై మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి.